హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈ హాట్ హాట్ సమ్మర్కి కూల్ కూల్ కలంకారీ కాటన్ వచ్చేసాయి. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ డిజైన్ వచ్చేసి బాక్స్ టైప్ వస్తుంది. Animal design, maroon with yellow combination. Border వచ్చేసి కలంకారీ బోర్డర్ వస్తుంది. Pure cotton Kalamkari. పళ్ళు వచ్చేసి పికాక్ పళ్ళు వస్తుంది. Blouse black with cream colour వస్తుంది. మరొక డిజైన్ వచ్చేసి పిచ్వాయ్ design. Sari overall multi colour వస్తుంది. బోర్డర్ కలంకారీ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. Blouse blue with cream colour వస్తుంది. ఇందులో మరొక వెరైటీ వచ్చేసి ప్లెయిన్ శారీ. బోర్డరు, పళ్ళు కలంకారీ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా పల కలంకారీ వస్తుంది. అది చూస్తాం. పళ్ళు అయితే ఇది కలంకారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది. చూసారు కదండి వెరైటీ. ఇలాంటి వెరైటీ అయితే మన దగ్గర చాలా వెరైటీ వచ్చేసాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.